థైరాయిడ్ ప్రాబ్లం అనేది మెయిన్ గా మనకి రావటానికి, ఓకే, థైరాయిడ్ ప్రాబ్లం అనేది మెయిన్ గా మనకి రావటానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే మనం తీసుకునే ఆహార లోపం అనమాట. అంటే తీసుకునే ఆహారంలో అయోడిన్ డెఫిషియన్సీ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే కనుక మనకి థైరాయిడ్ అనేది రావటానికి అది ఒక రీజన్ అవుతుంది. సో మీ అందరికీ ఒక విషయంలో క్లారిటీ ఉంటది, థైరాయిడ్ ప్రాబ్లం అనేది మనిషి యొక్క శరీరంలో ఎక్కడ ఫామ్ అవుతుంది? సో మన గొంతు భాగంలో. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఓకే, సో గొంతు భాగంలో ఈ థైరాయిడ్ అనేది ఏంటంటే అది ఒక గ్రంథి అనమాట. ఓకే, థైరాయిడ్ అనేది ఒక గ్రంథి. సో థైరాయిడ్ ప్రాబ్లం అనేది అక్కడ స్టార్ట్ అవుతుందంటే దాని అర్థం ఏంటంటే మనకి బాడీలో ఉన్నటువంటి అయోడిన్ లోపం వల్ల. ఓకేనా, అయోడిన్ అంటే is nothing but a salt అనమాట. ఓకేనా, సాల్ట్ ఉన్నటువంటి ఒక శాస్త్రీయ నామం అది. సో ఈ అయోడి అయోడిన్ ప్రాబ్లం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకి థైరాయిడ్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అయితే మెయిన్ గా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక పాయింట్ ఏంటంటే థైరాయిడ్ రావటానికి మన బాడీలోనే మనకి మూడు రకాల హార్మోన్స్ ఉంటాయి. ఓకేనా, బాడీలో మూడు రకాల హార్మోన్స్ అనేది మనకి థైరాయిడ్ ప్రాబ్లం రావటానికి కారణం అవుతాయి. ఆ మూడు రకాల హార్మోన్స్ ఏంటంటే ఒకటి వచ్చేసేమో థైరాయిడ్ త్రీ, ఇంకొకటి వచ్చేసేమో థైరాయిడ్ ఫోర్. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, తర్వాత ఫైల్ కూడా వస్తుంది మీకు. థైరాయిడ్ త్రీ, థైరాయిడ్ ఫోర్, ఇవి రెండు రకాల హార్మోన్స్. ఈ రెండు హార్మోన్స్ కూడా మన గొంతు భాగంలో ఉన్న థైరాయిడ్ గ్రంథి నుంచి శరీర భాగాలకు వెళ్తాయి. ఓకే, ఈ రెండు రకాల హార్మోన్స్ గొంతులో గొంతు భాగంలో ఉన్నటువంటి థైరాయిడ్ అనే గ్రంథి నుంచి శరీర భాగాలకు వెళ్తాయి. ఇది ఫస్ట్ది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే టిఎస్హెచ్, అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది మనకి ఫేస్ లో మన తల మీద జుట్టు మొదలవుతుంది కదా, మన మొహం మీద జుట్టు ఎక్కడైతే మొదలవుతుందో అక్కడ ఉంటది అనమాట. ఓకేనా, ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది మన నుదురు భాగంలో ఎక్కడైతే మనకి హెయిర్ స్టార్ట్ అవుతుందో, మనం బొట్టు పెట్టుకునే పై భాగంలో, అక్కడ నుంచి ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేటువంటిది మన బాడీలోకి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇప్పుడు యాక్చువల్ గా థైరాయిడ్ అనేది మనకు ఉందా లేదా, ఒకవేళ థైరాయిడ్ అనేది మనకు ఉంటే అది ఎలాంటి థైరాయిడ్? మనకి రెండు రకాల థైరాయిడ్స్ ఉంటాయి. ఒకటి హైపోథైరాయిడిజం, ఇంకొకటి వచ్చేసి హైపర్ థైరాయిడిజం. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి హైపోథైరాయిడ్, ఇంకొకటి వచ్చేసేమో హైపర్ థైరాయిడిజం. ఈ రెండు రకాలైనటువంటి హార్ ఈ ఇవి ఎలా ఉంటదంటే యాక్చువల్ గా విషయం ఏంటంటే మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చిందని తెలియటానికి ఈ హార్మోన్స్ ని చెక్ చేసుకొని డాక్టర్స్ చెప్తారు మనకి. అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు ఇందాక రెండు రకాలు చెప్పా, గొంతు దగ్గర నుంచి వచ్చే హార్మోన్స్ రెండు రకాలు, ఒకటి థైరాయిడ్ త్రీ, ఇంకొకటి థైరాయిడ్ ఫోర్. ఇవి రెండు పెరిగితేనేమో మనకి హైపర్ థైరాయిడిజం అంటారు, ఇవి రెండు తగ్గితేనేమో హైపోథైరాయిడిజం అంటారు. మరి టిఎస్హెచ్ అంటే ఏంటి, అది పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఇక్కడ ఒకటే లాజిక్. ఈ థైరాయిడ్ త్రీ, థైరాయిడ్ ఫోర్ ఈ రెండిటిని కంపారిజన్ చేసుకొని దాని ప్రకారంగా అప్ అండ్ డౌన్ అయ్యేదే టిఎస్హెచ్. అంటే దాని ప్రమేయం పెద్దగా ఏమి ఉండదు.
ఇవి రెండు పెరిగితే అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఇవి రెండు తగ్గితే అది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అంటే అదేం చేసిద్ది అంటే ఈ రెండింటిని ఉద్దేశంలో పెట్టుకొని ఇవి ఎలా ఉంటాయో దీనికి ఆపోజిట్ గా ఉంటది. ఏదైతే మన నుదురు భాగంలో నుంచి హార్మోన్ అనేది ఫామ్ అవుతుందో అది అర్థమవుతుందా? సో హెచ్ టీ ఫోర్ వీటి మీద బేస్ చేసుకొని మనకి థైరాయిడ్ అనేది ఏ మోడల్లో థైరాయిడ్ అనేది మనకుందనే క్లారిటీ వస్తుంది. ఓకే, సో మీకు ఒకసారి మళ్ళీ నేను స్క్రీన్ షేర్ చేస్తాను, కొంచెం క్లారిటీ వస్తుంది. సో రైట్, ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ నేను రాశాను చూడండి. టీ త్రీ అంటే ట్రై అయోడో, ఓకేనా, థైరాక్సిన్. అలాగే టీ ఫోర్ అంటే టెట్రా అయోడో థైరాక్సిన్. టిఎస్హెచ్ అంటేనేమో థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, మనకి టీ త్రీ టీ ఫోర్ తగ్గితే దానిని మనం హైపోథైరాయిడిజం అంటాం. అంటే గొంతు భాగంలో నుంచి వచ్చేటువంటి రెండు రకాల హార్మోన్స్ గనక తగ్గితే దాన్ని మనం హైపోథైరాయిడిజం అంటాం. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకి టిఎస్హెచ్ అనేది పెరిగిద్ది. ఓకేనా, చెప్పాను కదా, నుదురు భాగంలో ఉన్న టిఎస్హెచ్ అనే హార్మోన్ అనేది ఇవి రెండు తగ్గితే అది పెరిగిద్ది, అంటే ఆపోజిట్ గా అది యాక్టింగ్ చేసిద్ది అనమాట. రైట్. సో అలాగే మనకి టీ త్రీ టీ ఫోర్ పెరిగితే దానిని మనం హైపర్ థైరాయిడిజం అంటాం. ఆటోమేటిక్ గా టిఎస్హెచ్ అనేది ఏమవుతుందంటే తగ్గిపోతుంది. సో రైట్, ఇక్కడ చూడండి, పిట్యూటరీ గ్లాండ్. ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది మనకి నుదురు భాగంలో ఉంటది అనమాట. ఇప్పుడు చెప్పినట్లుగా ఆ పిట్యూటరీ గ్లాండ్ నుంచి మనకి ఆ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేటువంటిది ప్రొడ్యూస్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఎంటైర్ బాడీలో ప్రతి ఒక్క సెల్కి, ప్రతి ఒక్క ఆర్గాన్కి ఈ హార్మోన్స్ మూడు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనోళ్ళు చాలా మంది ఏమనుకుంటారంటే థైరాయిడ్ అనేది పెద్ద ప్రాబ్లం ఏముందిలే, అది ఒకవేళ వచ్చిందని తెలిసింది అనుకోండి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఏవో పవర్స్ ఇస్తారు, twenty five power, fifty power, లేదంటేనేమో hundred power, one twenty five power ఇలా ఇస్తారు. యాక్చువల్గా థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం పెద్దగా కేర్ చేయకపోతే ఫ్యూచర్లో ఏమవుతుందంటే రెండు కళ్ళు అలా బయటకు వచ్చేస్తాయి అనమాట. అంత డేంజర్ అది. మన రెండు కళ్ళు బయటకు వచ్చేస్తాయి, గొంతు బాగా లావ్ అయిపోతుంది, బాడీలో మిగిలిన ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఎందుకంటే ఈ మూడు హార్మోన్స్ బాడీని డిసైడ్ చేస్తాయి అనమాట. ఈ మూడు హార్మోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఒకసారి మీరు ఇక్కడ క్లారిటీ చూసినట్లయితే ఒకవేళ మనకు వచ్చింది హైపోథైరాయిడిజమా హైపర్ థైరాయిడిజమా తెలియటానికి కొన్ని డిఫరెన్సియేషన్స్ చెప్తాను. సో ఇక్కడ నేను మొత్తం లిస్ట్ వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడతాను, జస్ట్ అక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. సో రైట్, ఇక్కడ చూడండి, హైపోథైరాయిడిజం. ఈ హైపోథైరాయిడిజం అనేది మనం ఎలా మనం ఫైండ్ అవుట్ చేయగలుగుతామంటే, హైపోథైరాయిడిజం వచ్చిన చోట ఆ లిస్ట్ లో చూపించినట్లుగా మీ ఎడం వైపు మీరు బరువు పెరుగుతూ ఉంటారు, జుట్టు హెవీగా రాలిపోతుంది, అలాగే మీకు పాదాలు వాపు రావడం ఇట్లా ఉంటది. అలానే హైపోథైరాయిడిజం వన్స్ వచ్చింది అంటే మనం లైఫ్ టైం మెడిసిన్ ని వాడుతూనే ఉండాలి.
ఇది మెయిన్ గా ఎవరికి వస్తుంది అంటే ఫారెన్ కంట్రీస్ లో ఎక్కువ వస్తుంది. ఓకే, సో హైపర్ థైరాయిడిజం వచ్చేసి ఏంటంటే ఇందులో కొంతమంది సన్నబడతారు, ఇక్కడ కూడా కామన్ గా జుట్టు రాలుతుంది, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ అవుతాయి. అలానే దీన్ని మనం పార్ట్ టైం మెడిసిన్ వాడి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ టీ త్రీ టీ ఫోర్ కానీ అన్ని బ్యాలెన్స్డ్ గా రిలీజ్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మనం మెడిసిన్ ఆపేసేయచ్చు. ఓకే, బయట అయితే గనక మనం మెడిసిన్ ఆపేసేయచ్చు. సో యాక్చువల్ గా ఇండియాలో ఎక్కువ మంది ఫేస్ చేసేది హైపర్ థైరాయిడిజమే. సో నథింగ్ టు వరీ, దాని గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం అయితే లేదు. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక సన్నగున్న ప్రతోడికి థైరాయిడ్ ఉంటది, జుట్టు రాలే ప్రతోడికి థైరాయిడ్ ఉంటది, ఇలా మనం డిసైడ్ చేయలేం. ఓకేనా? అదేంటంటే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మన బాడీ మన కంట్రోల్లో ఉండదు కాబట్టి డాక్టర్ దగ్గరికి చెక్కింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు. ఇక మీరు సన్నగున్న ప్రతోడి దగ్గరికి పోయి నువ్వు అయిపోతావు నీకు థైరాయిడ్ ఉందని చెప్పకండి. అర్థమవుతుందా? సో వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ఇష్యూ వల్ల వాళ్ళు టెస్ట్కి వెళ్ళినప్పుడు మాత్రమే అది బయటపడుతుంది అనమాట. ఓకే, సో ఈ రెండింటి యొక్క డిఫరెన్సియేషన్ ఇది. ఓకేనా? దీనికి కావాలంటే మీరు ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం కి ఉన్నటువంటి డిఫరెన్సియేషన్ ఇది. సో నెక్స్ట్ పాయింట్ ఇక్కడ చూడండి, యంగ్ అడల్ట్స్ అలాగే ప్రెగ్నెంట్స్ వీళ్ళల్లో హార్మోన్స్ ఎలా ఉండాలనేది ఒకసారి నేను చెప్తాను. యంగ్ అడల్ట్స్ అంటే మీకు తెలిసిందే కదా, కొంచెం పిల్లలు అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏమవుతుంది అంటే చూడండి, యంగ్ అడల్ట్స్ అంటే ఏం లేదు సార్, మనకిప్పుడు కామన్ గా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి ఒక ఫీమేల్ కి డెలివరీ చేయటానికి ముందు ఖచ్చితంగా థైరాయిడ్ టెస్ట్ చేస్తారు. ప్రెగ్నెన్సీలో ఉన్నటువంటి ఫీమేల్ కి ఖచ్చితంగా థైరాయిడ్ టెస్ట్ అనేది జరుగుతూ ఉంటది. ఎందుకంటే ఈ థైరాయిడ్ అనేది వాళ్ళకు ఉన్నప్పుడు పుట్టబోయే పిల్లలకి దాని ఎఫెక్ట్ ఉంటది. సో దాన్ని బట్టి డాక్టర్స్ ఏం చేస్తారంటే వాళ్ళ మెడిసిన్ ఏదో వాళ్ళు ఇచ్చేసి దాన్ని కొంచెం బ్యాలెన్సింగ్ చేయటం, దాన్ని కంట్రోల్లోకి తీసుకొని రావడం లాంటివి చేస్తారనమాట. లేదంటే పుట్టే పిల్లలకి ఏమవుతుందంటే అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎలాగో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీలో ఉన్న లేడీస్ కి థైరాయిడ్ అనేది కనుక హెవీ ప్రాబ్లంగా మారితే వాళ్ళకి క్రిటిలిజం అనే ఒక డిసీజ్ వచ్చింది. క్రిటిలిజం అనే ఒక డిసీజ్ వస్తుంది. మీ కుడి వైపు చూడండి మీరు. అలాగే పుట్టబోయే బేబీస్కి ఏమవుతుందంటే బ్రెయిన్ గ్రోత్ అవ్వదు, అంటే వాళ్ళు కాన్షియస్ గా ఉండలేరు, అలాగే వాళ్ళకి తెలివితేటలు ఉండకపోవటం, కొంచెం పిచ్చిగా బిహేవ్ చేయటం, లైక్ ఇలా ఉంటారు. అలానే ప్రెగ్నెన్సీలో ఉన్న లేడీకి థైరాయిడ్ ప్రాబ్లం కనుక నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటే పుట్టే పిల్లలకి బోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే వేళ్ళు వంకరగా రావటం, బోన్స్ వంకరగా రావటం, కాళ్ళు వంకరగా రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మనం ఫేస్ చేస్తాం. సో పిల్లల్లో కనుక థైరాయిడ్ వచ్చిందంటే ఏమవుతుందంటే కామన్ గా వాళ్ళు ఎత్తు పెరగకుండా ఉంటాం. అలాగే మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్, కొంతమంది అమ్మాయిల్ని మనం చూసినట్లయితే, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని మనం చూసినట్లయితే కామన్ గా వాళ్ళు మెచ్యూర్ అవ్వాల్సిన ఏజ్ కన్నా కూడా ఇంకా ఎక్కువ టైం తీసుకుంటది వాళ్ళ బాడీ. ఓకే, మెచ్యూరిటీ అవ్వాల్సిన దానికన్నా ఎక్కువ టైం తీసుకుంటది, ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే రీజన్ ఓకే, అది థైరాయిడ్ ఒక్కటే ప్రాబ్లం అని నేను అనను, బట్ ఇది కూడా ఒక రీజన్. ఈ థైరాయిడ్ ప్రాబ్లం అనేది కూడా ఒక రీజన్ అనమాట. ఇది మనం ఖచ్చితంగా ఏంటంటే అలాంటి టైంలో వాళ్ళకి యాక్చువల్ ఏజ్ లో కనుక ఇన్ కేసు వాళ్ళు మెచ్యూరిటీ రాలేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ వెంటనే వాళ్ళని మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, డాక్టర్స్ కి చూపించాలి, చెక్ చేయించుకోవాలి ఖచ్చితంగా. ఇది మాత్రం మిస్ అవ్వద్దు, ఓకేనా? సో ఇది ఒక రీజన్. నెక్స్ట్ చూడండి, మరి ఏజ్ పరంగా, ఓకే, వయసు పరంగా ఈ టీ త్రీ హార్మోన్, ఈ టీ త్రీ హార్మోన్ ఎలా ఉండాలంటే ఆ ఇక్కడ ఈ లిస్ట్ చూసుకోండి మీరు. వన్ టు ఫైవ్ ఇయర్స్ అయితేనేమో hundred to two sixty, five నుంచి టెన్ ఇయర్స్ అయితే ninety to two forty, ten to twenty అయితే ఎయిటీ టు టూ టెన్, ఇరవై నుంచి యాభై సంవత్సరాల వయసు అయితే సెవెంటీ నుంచి టూ not four దాకా, యాభై నుంచి తొంభై సంవత్సరాల వయసు అయితే ఫార్టీ నుంచి వన్ ఎయిటీ వన్ దాకా. ఇది ఏంటంటే టీ త్రీ హార్మోన్ యొక్క వాల్యూ. ఇది ఎలా తెలుస్తుంది అంటే డాక్టర్స్ దగ్గరికి చెకింగ్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ లో చాలా క్లియర్ గా రాసి ఉంటది. ఇది వయసు పరంగా ఉండాల్సినటువంటి టీ త్రీ యొక్క హార్మోన్ యొక్క లెవెల్ మన బాడీలో. అయితే ఉన్న దాని మీద ఒకటి రెండు ఎక్కువ ఉంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, మరీ హెవీగా ఉంటే మాత్రం ప్రాబ్లం ఉన్నట్లు. సో అలానే మనకి ప్రెగ్నెన్సీ లేడీస్ లో టీ త్రీ ఎలా ఉండాలి. సో మనకి ఇక్కడ మూడు కదా, మొదటి మూడు నెలలు, రెండో మూడు నెలలు, మొత్తం తొమ్మిది నెలలు. ఇందులో మొదటి మూడు నెలల్లో చెక్ చేయించుకున్నప్పుడు ఎయిటీ వన్ నుంచి వన్ నైన్టీ ఉండాలి. రెండు సెకండ్ త్రీ త్రీ మంత్స్ అంటే నాలుగో నెల నుంచి ఆరో నెల వరకు అయితే మాత్రం హండ్రెడ్ నుంచి టూ సిక్స్టీ ఉండాలి. అలాగే ఆరో నెల నుంచి తొమ్మిదో నెల, ఏడో నెల నుంచి తొమ్మిదో నెల వరకు ఎలా ఉండాలంటే హండ్రెడ్ నుంచి టూ సిక్స్టీ ఉండాలి. అందుకే డాక్టర్స్ వీళ్ళని చెకింగ్ కి వెళ్ళినప్పుడల్లా ఆటోమేటిక్ గా థైరాయిడ్ టెస్ట్ అనేది చెక్ చేసుకుంటూ ఉంటారు అనమాట, ఓకేనా? ఇది వచ్చేసి ఇలా ఉంటది. నెక్స్ట్ అలాగే టీ ఫోర్, టీ ఫోర్ కూడా అంతే అనమాట. ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలలకైతే ఆరు పాయింట్ ఒకటి నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది, మరి ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలకైతేనేమో అక్కడ ఇచ్చిన ప్రకారంగా ఆరు పాయింట్ ఎనిమిది నుంచి పదమూడు పాయింట్ ఐదు, మూడు నుంచి పది సంవత్సరాలకైతేనేమో ఐదు పాయింట్ ఐదు నుంచి పన్నెండు పాయింట్ ఎనిమిది, అడల్ట్స్ అంటే ఇంకా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకైతే మూడు పాయింట్ రెండు నుంచి పన్నెండు పాయింట్ ఆరు వరకు ఉండాలి. సో ఈ వాల్యూస్ అనేది గుర్తుపెట్టుకోవడం కష్టం, మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి దగ్గర పెట్టుకోండి. మీరు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తే ఈ లిస్ట్ అంతా కూర్చొని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డాక్టర్ రిపోర్ట్ ఉంటుంది, ఆ డాక్టర్ రిపోర్ట్ తీసుకోండి, అక్కడ చెక్ చేయొచ్చు, మనకి క్లియర్ గా కనిపిస్తుంది వాల్యూ అనేది. కనిపించిన తర్వాత వాళ్ళకు ఉన్నది ఎలాంటి డిసీజ్ అనేది, అంటే హైపోనా హైపరా, లేదంటే వాళ్ళకి టీ త్రీ ప్రాబ్లం ఉందా, టీ ఫోర్ ప్రాబ్లం ఉందా, లేదంటేనేమో పిట్యూటరీ గ్లాండ్ అదే మొహం దగ్గర నుంచి వచ్చే టిఎస్హెచ్ ప్రాబ్లం ఉందా అనేది మనకు ఆ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో రిపోర్ట్ అర్థమైంది. అంటే ఈ వాల్యూస్ మనకు గుర్తుంటే చాలు, ఇక నువ్వు వెళ్ళిన ప్రతి చోట ఇదంతా చదువుకుంటే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు, ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ టిఎస్హెచ్, ఇదే మన నుదురు భాగం నుంచి వచ్చేటువంటి హార్మోన్ ఇదనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ట్వంటీ వన్ వీక్స్ నుంచి ఇరవై సంవత్సరాల వయసు వరకు zero point seven to six point four ఉండాలి. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకైతే జీరో పాయింట్ ఫోర్, సున్నా పాయింట్ నాలుగు నుంచి నాలుగు పాయింట్ రెండు ఉండాలి.
యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎనభై ఏడు సంవత్సరాల వరకు సున్నా పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది అనేది టిఎస్హెచ్ యొక్క వాల్యూ లాగా మనకి ఉండాలన్నమాట. ఓకేనా? సో దీన్ని ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. రైట్. సో నెక్స్ట్ చూడండి, ఈ టిఎస్హెచ్ అనేది టిఎస్హెచ్ అనేది ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్ కి కనుక చెక్ చేసినట్లయితే మొదటి మూడు నెలలు సున్నా పాయింట్ మూడు నుంచి నాలుగు పాయింట్ ఐదు ఉండాలి. తర్వాత మూడు నెలలు సున్నా పాయింట్ ఐదు నుంచి నాలుగు పాయింట్ ఆరు ఉండాలి. తర్వాత మూడు నెలలు సున్నా పాయింట్ ఎనిమిది నుంచి ఐదు పాయింట్ రెండు ఉండాలి. ఓకేనా? సో దీన్ని మైండ్లో పెట్టుకోండి, ఇది స్క్రీన్ షాట్స్ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. సో నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం. అయితే యాక్చువల్గా మనం ఇక్కడ ఒక విషయాన్ని బాగా గమనించాల్సింది ఏంటంటే, మనిషి యొక్క శరీరంలో మీరు ఏ అవయవాన్ని తీసుకున్నా, అది కన్నా, ముక్క, కిడ్నీనా, లివరా, హార్టా, బోన్సా, స్కిన్, ఏదైనా సరే, మీరు ఏదైనా ఒక డిసీజ్ మనకి వచ్చింది అంటే డిసీజ్ మన యొక్క శరీరంలో మొదటిగా పాడయ్యేవి ఏంటి? ఇది ఒక క్వశ్చన్. ఇది ఒక క్వశ్చన్. మన శరీరంలో మనకి ఒక ప్రాబ్లం వచ్చింది, మనకు ఒక రోగం వచ్చింది, ఆ వచ్చిన రోగానికి, ఆ డిసీజ్ కి మనిషి యొక్క శరీరంలో ముందుగా పాడైపోయేది ఏంటంటే మనిషి యొక్క సెల్స్, కణాలు. ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి షుగర్ క్లాస్ లో మనం ఈ మాట మాట్లాడాం. ఏమనంటే మనిషి యొక్క శరీరం అనేది కొన్ని కోట్ల కణజాలాలతో నిర్మితమై ఉంటది అని. అలానే నువ్వు రిపేర్ కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే కణాల దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మనిషి యొక్క శరీరం కణజాలంతో నిర్మాణం అయినప్పుడు నువ్వు ముందు కణాలను కాపాడుకుంటేనే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడన్నా మనకి స్కిన్ కాలింది, కాలిన చోట స్కిన్ మళ్ళీ పుట్టుకొని వచ్చింది. అలా రావటానికి రీజన్ ఏంటి? కణాలు అనేవి కొత్తగా పుడతాయి అక్కడ. సో చూడండి, మరి దేవుడి యొక్క సృష్టి అంత మెరాకిల్ అనమాట. అది దేవుడి సృష్టి అంత అద్భుతంగా ఉంది. నీకు కాలిన చోట కాలినట్టు, ఏడన్నా యాక్సిడెంట్ అయితే తెగిన చోట తెగినట్టు ఇంకా అలాగే వదిలేస్తే మనిషి బ్రతుకుతాడా? బ్రతకడు. సో మనిషికి జీవిత కాలం ఎంత ఉందో అంతకాలం బ్రతకటానికి దేవుడిచ్చిన వరం ఏంటంటే కణాల యొక్క పుట్టుక పుట్టుక అనేది నిరంతరం జరుగుతూనే ఉంటది. సో మన రిపేర్ ని కూడా, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీ రిపేర్ ని కూడా నువ్వేం చేయాలంటే కణాల దగ్గర నుంచే మొదలు పెట్టాలి. ఓకే. సో యాక్చువల్ గా ఈ థైరాయిడ్ ప్రాబ్లం రావడానికి కూడా కణజాలం ఒక కారణమే. సో నీ రిపేర్ అనేది నువ్వు ముందు కణాల దగ్గర నుంచే మొదలు పెట్టుకోవాలి. దానికోసం మనం బయట మెడిసిన్ అయితే వాడతామేమో నాకైతే తెలియదు కానీ, బట్ వెస్టేజ్ లో అయితే మాత్రం ఒక అద్భుతమైన సప్లిమెంట్ ఉంది. ఇచ్చిన చోట రిజల్ట్ కూడా అదే రేంజ్ లో మేము చూసాం. ఇచ్చిన చోట రిజల్ట్ ను కూడా మేము అదే రేంజ్ లో చూసాం. సో బేసిక్ గా నాకు ఒక విషయం క్లారిటీ కావాలి. మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఓకే, మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు బోన్ ప్రాబ్లం అయింది, బాగా నొప్పి వస్తుంది, బ్రెయిన్ సారీ ఆ బోన్, ఓకే. సో బాన్ ఆ బోన్ అనేది బాగా హెవీగా పెయిన్ గా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే నేను తట్టుకోలేకపోతున్నాను అంటే వెంటనే ఆయన ఏం చేస్తాడు, ఎక్స్రే పంపిస్తాడు.
ఎక్స్రే పంపిస్తాడు. So what is the reason? X-ray పంపించడానికి రీజన్ ఏంటంటే లోపల ప్రాబ్లం ఎక్కడుంది అనేది మనల్ని చెక్ చేయడానికి. ఓకే, ఇది క్లియర్. సో అలాగే మనకి పెరాలసిస్ లాగా కానీ, లేదంటే ఒక సైడ్ హ్యాండ్ పని చేయకపోయినా, ఒక సైడ్ లెగ్ పని చేయకపోయినా వెంటనే మనల్ని ఎంఆర్ఐ స్కాన్ కి పంపిస్తారు. అంటే ఎక్కడన్నా బ్లడ్ క్లాట్ అయిందా మీ బ్రెయిన్స్ లో కానీ, మీ నరాల్లో కానీ, ఎక్కడన్నా బ్రెయిన్ లో కానీ ఎక్కడైనా సరే బ్లడ్ అనేది క్లాట్ అయిందా, ఎంఆర్ఐ స్కాన్ అంటారు దాన్ని. అంటే డాక్టర్ ఏం చేశాడు, మీ బాడీని స్కాన్ చేసి మీ ప్రాబ్లం ఎక్కడుందో డిసైడ్ చేశాడు కదా. సో సేమ్ అలాగే వెస్టీజ్ లో ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ఉంది సార్. దాని పేరు ఏంటంటే గ్యానోడెర్మా. దాని పేరు ఏంటంటే గ్యానోడెర్మా. ఈ గ్యానోడెర్మా అనేది మనం ఏ కెమికల్ నుంచో ఏ కుక్క నుంచో నక్క నుంచో తయారు చేసింది కాదు. మీకు ఆ పైన గనమక మీరు గమనించినట్లయితే మీ కుడివైపు పైన డయాగ్రామ్ చూడండి, అది చూస్తే మీకు ఏదన్నా ఫ్రూట్ గుర్తొస్తుందా? పుట్టగొడుగులు తెలుసు కదా మీకు, మనకు అక్కడక్కడ మొలుసి కనిపిస్తూ ఉంటాయి దెబ్బల దగ్గర ఎక్కడో చెత్త దగ్గర పుట్టగొడుగులు ఉంటాయి కదా, దాని ఫ్యామిలీకి సంబంధించింది ఇది. ఇది పుట్టగొడుగు కాదు. ఈ గ్యానోడెర్మా అనేది ఆ దీన్ని మష్రూమ్ ఫ్రూట్ అంటారు అనమాట. మష్రూమ్ ఫ్రూట్ అంటారు. ఇది పుట్టగొడుగు యొక్క ఫ్యామిలీకి రిలేటెడ్. ఇది ఒక చెట్టుకి కాసేటువంటి కాయ. చెట్టుకి కూడా ఎక్కడ అంటే మామిడికాయలు ఆపిల్ కాయలు కాసినట్టు కాయ ఇది. ఆ చెట్టు యొక్క మొద్దు ఉంటది చూసారా, కింద భాగం నుంచి కొమ్మల భాగం మధ్యలో అక్కడ వస్తుంది ఇది. సో వెనకటి రోజుల్లో దీనికి ఉన్నటువంటి వాల్యూ ఎంత అంటే ఈ చెట్టుని కూడా కబ్జా చేసేవాళ్ళు, ఇప్పుడు భూమిని కబ్జా చేసినట్టు. వెనకటి రోజుల్లో రాజుల కాలంలో దీనికి అంత ప్రొటెక్షన్ ఇచ్చేవాళ్ళు, ఎవరిని ముట్టుకొని ఇచ్చేటోళ్ళు కాదు. సో ఈ ఫ్రూట్ కి అంత వాల్యూ ఉంది. ఈ ఫ్రూట్ యొక్క పని ఏంటంటే, ఇది చేసే యాక్టివిటీ ఏంటంటే రియల్ గా లిటరల్ గా నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే నిన్ను ఒక కరెంట్ మిషన్ మీద పడుకోబెట్టి స్కాన్ చేస్తాడు. కానీ ఈ ఫ్రూట్ ని నువ్వు బాడీలోకి తీసుకోగలిగితే ఇది నీ ఎంటైర్ బాడీని స్కాన్ చేసి ఎక్కడ రిపేర్ ఉందో అక్కడ రిపేర్ మొదలు పెట్టేసింది. సో నువ్వు థైరాయిడ్ వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా గ్యానోడెర్మా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది గొంతు భాగంలో ప్రాబ్లమా, నుదురు భాగంలో ప్రాబ్లమా, ఎక్కడుంది ఆ ప్రాబ్లమ్ని ఇది ఫైండ్ అవుట్ చేసి అక్కడ నుంచి దీని యొక్క పనిని మొదలు పెట్టేసింది. సో కణజాలాల దగ్గర నుంచి రిపేర్ మొదలు పెట్టినప్పుడు ఖచ్చితంగా థైరాయిడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది ఇంకా. సో అలానే మీ కుడివైపు ఉన్న బొమ్మ చూడండి. కుడివైపు ఉన్న బొమ్మలో లంగ్స్, అలానే లివరు. సో నువ్వు తీసుకుండే జ్ఞానం, ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు థైరాయిడ్ ఉందని చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడు, నాకు for example fifty power capsule ఒకటి ఇచ్చాడు, యాభై పవర్ ఉన్నది బిళ్ళలు ఇచ్చాడు, ఇది రెగ్యులర్ గా వేసుకో అని చెప్పాడు. ఆ బిళ్ళ దేని వరకు పనిచేసింది? నాకు థైరాయిడ్ వరకే పనిచేస్తుంది. కానీ కంప్లీట్ గా నాకు అది కంట్రోల్ చేయగలిగిద్ది అంటే ఇంపాసిబుల్ అది. కానీ నువ్వు తీసుకుంటే గ్యానోడెర్మా అనే ఫ్రూట్ నిజంగా చూడండి, మరి ఇప్పుడు బాలి గారికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే ఈ విషయంలో. మన వేస్టేజ్ కంపెనీలో నువ్వు తీసుకుంటే ప్రతి సప్లిమెంట్ నువ్వు ఏ డిసీజ్ కోసం అయితే నువ్వు తీసుకున్నావో అది కాకుండా పక్కన ఇంకా నాలుగైదు రిపేర్ చేసింది.
ఓకే, ఇక్కడ మన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే కొంచెం మనకు అధిక తెలివితేటలు ఎక్కువ కదా, అదేంది అన్నిట్లో ఒకటే రాసింది కామన్ గా అంటారు. ఒకటే రాసింది కామన్ గా అని కాదు నువ్వు అక్కడ డౌట్ పడాల్సింది. ఒకటి తీసుకుంటే వంద ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి అంటే నువ్వు నిజంగా అదృష్టవంతుడివే కదా. నువ్వు పది రోగాలకి పది మెడిసిన్లు పది రకాలు తీసుకునే బదులు ఒకే మెడిసిన్ పది రోగాలను తగ్గిస్తుందంటే చాలా మంచిది అది. సో గ్యానోడర్మా తీసుకుంటే ఏమవుతుందంటే నీకు థైరాయిడ్ ప్రాబ్లంతో కంట్రోల్ అవటంతో పాటు నీ లంగ్స్, నీ లివర్ కూడా క్లీన్ అవుతుంది. ఎందుకు ఇప్పుడే కదా చెప్పాను, అది ఒక బాడీ స్కానర్. గ్యానోడెర్మా అనేది ఒక బాడీ స్కానర్, అది నీ ఎంటైర్ బాడీని స్కాన్ చేసి రిపేర్ చేస్తుంది. సో థైరాయిడ్ కోసం తీసుకున్న గ్యానోడెర్మా నీ కిడ్నీని బాగు చేసిద్ది, నీ లివర్ని బాగు చేస్తుంది, నీ లంగ్స్ని బాగు చేస్తుంది. ఇంకింతకంటే ఏం కావాలి? సో ఈ గ్యానోడెర్మా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది టీ త్రీ, టీ ఫోర్ అలాగే టిఎస్హెచ్ అనే హార్మోన్స్ ని బ్యాలెన్సింగ్ చేసిద్ది. ఎక్కడ పెట్టి నీ బాడీని స్కాన్ చేసి అక్కడి నుంచి రిపేర్ స్టార్ట్ చేసి ఈ మూడు హార్మోన్స్ ని అదేం చేసిద్ది అంటే బ్యాలెన్సింగ్ చేసిద్ది. యాక్చువల్గా ఈ మూడు హార్మోన్స్ బ్యాలెన్స్డ్ గా ఉన్నాయంటే నీకు థైరాయిడ్ కంట్రోల్ అయినట్లే, ఇంకా దాంట్లో పెద్ద విషయం ఏం లేదు. ఓకేనా? కానీ చాలా మంది ఏమంటారంటే థైరాయిడ్ వచ్చిందా, అమ్మో గొంతు వాచిపోద్ది, కళ్ళు బయటకు వచ్చేస్తాయి, నువ్వేడుంటే నీ కాళ్ళు ఇంకెక్కడో పడిపోతాయి, ఏవేవో చెప్తారు. అంత అవసరం లేదు. మెయిన్ గా నువ్వు చేయాల్సింది ఏంటంటే థైరాయిడ్ వల్ల వచ్చే ప్రాబ్లంలో నుంచి బయటికి రావటం కాదు, థైరాయిడ్ ప్రాబ్లమ్ ని క్లియర్ చేసుకోగలగాలి నువ్వు. అది యాక్చువల్ గా ట్రీట్మెంట్ అంటే. అంటే ఇక్కడ విషయం ఏంటి, నేను చెప్పిన మూడు హార్మోన్స్ ని నువ్వు కరెక్ట్ బ్యాలెన్స్ తీసుకొని రాగలిగితే నీకు థైరాయిడ్ ప్రాబ్లం లేనట్లే. దాంట్లో భాగంగా గ్యానోడెర్మా అనేది చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ సప్లిమెంట్ వచ్చేసి మనందరికీ బాగా తెలిసినటువంటి supplement flaxseed oil. So flaxseed oil ఏంటి అంటే మనిషి యొక్క శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ ఫ్యాట్, అధికంగా అనవసరంగా పేరుకున్న కొవ్వు ఏదైతే ఉంటుందో ఆ కొవ్వుని క్లియర్ చేసుకోవడానికి మనం ఫ్లాక్స్ ఆయిల్ వాడతాం. సో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గొంతు వాచిద్ది, గొంతు వాచిద్ది, ఇక్కడ గడ్డలాగా వచ్చింది అంటారు. అది కొవ్వు గడ్డే. ఓకేనా? అది కొవ్వు గడ్డే అంటే నీకు అక్కడ అన్వాంటెడ్ గా వేస్టేజ్ అనేది ఎక్కువ ఫామ్ అయిపోతుంది నీ గొంతు భాగంలో, అందువల్ల గొంతు లావుగా కనిపించింది. ఓకేనా? సో అది అలాగే వదిలేసి వదిలేసి వదిలేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా ఆ గ్లాండ్ ఏదైతే ఉంటుందో, ఏది మన గ్లాండ్ ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్ గా గ్లాండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఆటోమేటిక్ గా మనం హాస్పిటల్ పాలవలసిన పరిస్థితి వస్తుంది. సో అక్కడ మనం ఏం చేయాలంటే ఆ గొంతు భాగంలో ఉన్నటువంటి వేస్ట్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్ చేసుకోవటానికి మనం హండ్రెడ్ పర్సెంట్ ఫ్లాక్సీడ్ ఆయిల్, అవిసె గింజలు, అవిసె గింజలు. నేను రీసెంట్ గా గుంటూరులో ఒక టీ స్టాల్కి వెళ్ళానండి. మామూలుగా టీ తాగుదాం అని చెప్పేసి ఫ్రెండ్తో కలిసి వెళ్తే, మిరియాలు తీసుకోండి మీకు ఇలా ఉపయోగం ఉంటది, రోజు ఇన్ని పాలు తాగండి అని. ఆ లిస్ట్ లోనే మీరు గనక అవిసె గింజలు తీసుకున్నట్లయితే జీవిత కాలంలో మీకు గుండె సంబంధిత రోగాలు, బ్లడ్ క్లాట్ అవ్వటాలు, బ్రెయిన్ స్ట్రోకులు రావటాలు లాంటివి ఉండవని అక్కడ రాస్తుంది. సో ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి మీరు, ఎక్కడో మారుమూల ఉన్నటువంటి ఏబిసిడీలు అంటే ఏందో తెలియదు, ఏలు ముద్ర వేయటం ఎట్టాగో తెలియదు అనే వాళ్ళకి కూడా అవిసె గింజల గురించి క్లారిటీ తెలిసినప్పుడు మనకేమో ఎక్కడ లేని పనికి మాలిన డౌట్లు అన్నీ వస్తాయి.
ఇప్పుడు ఫ్లాక్స్ ఆయిల్ వేస్తే ధర్మాకోల్ కరిగింది, మరి బ్రెయిన్ లోకి పోయినప్పుడు బ్రెయిన్ కూడా కరిగిద్దా, నేను కూడా కరిగిపోతానా అరిగిపోతానా అంటారు. బేసిక్ గా బ్లడ్ క్లాట్ అయినప్పుడు డాక్టర్స్ మనకి సెలైన్ పెడతారు ఆ బ్లడ్ అనేది కరగటానికి. మీరు ఏ రోజైనా వాడు కాలర్ పట్టుకొని అడిగారా, నువ్వు పెట్టేదానికి బ్రెయిన్ లో బ్రెయిన్ లో ఉన్న బ్లడ్ క్లాట్ అయింది కదా, అది కరుగుతుంది కదా, నా నరాలు కూడా అంతే కరుగుతాయా, నా బ్రెయిన్ కూడా అంతే కరిగిద్దా? ఇలా మీరు ఏ డాక్టర్ నైనా కాలర్ పట్టుకొని అడిగారా సార్? కానీ ఇక్కడికి వచ్చేసేపాటికి ప్రొడక్ట్ ఎంత అద్భుతమైందైనా సరే మనం గడప దగ్గరికి తీసుకెళ్ళాం కాబట్టి చులకన భావమా? సో ముందు అలాంటి డౌట్స్ లోంచి బయటకు వచ్చేసేయండి. అర్థమవుతుందా? ఇది చాలా చోట్ల ఎదురవుతుంది ఈ క్వశ్చన్ మనకి. సో చెప్పేసండి, మీరు అడిగేసండి, మొహం మీద అడిగేయండి, ఏం ప్రాబ్లం లేదు. డాక్టర్ పెట్టే సెలైన్కి రక్తం ఒకటే కరుగుతుందా బ్లడ్ క్లాట్ అయిన దగ్గర, మనిషి కూడా కరిగిపోతున్నాడా? So where is the action, there is the reaction అన్నట్లు, ఒక మంచి ఒక చెడును బాగు చేయడానికి అన్నట్లు ఫ్లాక్సీడ్ ఆయిల్ అనేది ఏంటంటే నీ శరీరంలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ ని కరిగ తీసిద్ది. అర్థమవుతుందా సార్? నేను ఒక గిన్నె ఇసుక తీసుకొని దాంట్లో ఒక పిన్నీస్ ఒకటి, ఐరన్ పిన్నీస్ ఒకటి పెట్టేసి నేను మ్యాగ్నెట్ దాంట్లో పెట్టినప్పుడు పిన్నీస్ ఒకటే అతుక్కుంటది, కానీ ఇసుకంతా నా వెనకబడి రాదు ఇంటికి. You have to take the clarity first of all. అలాగే నువ్వు ఫ్లాక్సీడ్ ఆయిల్ తీసుకున్నప్పుడు దానికి రియాక్షన్ చెందేటువంటి వేస్ట్ ఐటమ్ ఏదైతే ఉంటుందో అది రియాక్ట్ అయ్యిద్ది, నీ ఎంటైర్ బాడీ రియాక్ట్ అవ్వదు. అలానే ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొవ్వు గడ్డ ఏదైతే ఉంటుందో అది క్లీన్ గా కరిగిపోతూ వెళ్ళిద్ది. అలానే ఫ్లాక్స్ ఆయిల్ గురించి ఇంతకు ముందు చెప్పుకున్న క్లాసుల్లో దేనికి దేనికి పనిచేసిద్ది అన్నాం? షుగర్కి పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, ఆ రక్తనాళాల్లో ఎక్కడన్నా బ్లడ్ క్లాట్ అయి ఉంటే అది క్లీన్ అవుతుంది, కంటికి ఉపయోగపడుతుంది, హెయిర్ ఫాల్కి ఉపయోగ. సో ఇందాకే చెప్పాను నేను, వెస్టీజ్ లో నువ్వు తీసుకునే ఒక ప్రొడక్ట్ పర్టికులర్ గా ఆ ప్రాబ్లంకే కాదు, దానితో పాటు నీ చుట్టుపక్కల ఉన్న ప్రాబ్లమ్స్ కూడా యూజ్ అవుతుంది. ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనం వాడాల్సిందే. అర్థమవుతుంది sir? So next one, last one వచ్చేసి amla. Amla is nothing but a మీ అందరికి తెలిసిందే ఉసిరి. ఉసిరి అనేది సి విటమిన్ తో ఉంటది. సో ఈ ఆమ్లా కూడా ఏమవుతుందంటే మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్ ని క్లియర్ చేయడానికి ఇది కూడా ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. సో మనిషి శరీరంలో సి విటమిన్ లోపించడం వల్ల వచ్చేటువంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ మనకు తెలుసు. సి విటమిన్ లోపం వల్ల మనకి ఆ కొంతమందికి అయితే జలుబు ఎక్కువ చేస్తుంది, లేదంటే సైనస్ ప్రాబ్లం వస్తుంది, లేదంటే దగ్గు ఎక్కువగా వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, గ్యానోడెర్మా ఆమ్లా అనేది థైరాయిడ్ ప్రాబ్లం ఉంటేనే వాడక్కర్లా, థైరాయిడ్ ప్రాబ్లం ఉంటేనే వాడేది కాదు. గ్యానోడెర్మా గురించి నేనేం చెప్పా, నీ బాడీని స్కాన్ చేసి బాడీలో రిపేర్ చేసిద్దన్న, అది ఒక థైరాయిడ్ కోసం కాదు కదా. సో మనిషి శరీరంలో ఎక్కడో చోట ఏదో ఒక ప్రాబ్లం ఉంటది ఖచ్చితంగా. నువ్వు గ్యానోడెర్మాని నువ్వు రోజు తినే ఆహారం లాగా, నువ్వు రోజు తాగే నీళ్ళలాగా నీ రోజువారీగా వాడుకోవటానికి కూడా పెట్టుకోవచ్చు. సో ఏ ప్రాబ్లం లేనప్పుడు దేనికి సార్ అనే ఫీల్ మీకుంటే ఒక నెల గ్యానోడెర్మా వాడు, ఒక నెల గ్యాప్ ఇవ్వు, మళ్ళీ ఇంకో నెల కంటిన్యూ చేయి, అసలు ఇంక ఏ ప్రాబ్లం నీ దగ్గరికి రాకుండా ఉంటది కదా. వచ్చిన తర్వాత వాడు ఇబ్బంది పడే కంటే రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలా హ్యాపీ.
రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలా నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నా సార్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వెస్టేజియన్స్ అందరూ కూడా వాళ్ళ జీవితాలు నిలబెట్టుకోవడానికి ఫీల్డ్ వర్క్ లో ఎండనక వాననక పిచ్చి పిచ్చిగా తిరిగేస్తున్నాం రోడ్ల మీద. మనం మనం ఈ సప్లిమెంట్స్ వాడకపోతే రేపు సంపాదించే డబ్బంతా నామినీకి ఇచ్చి మనం సర్దుకోవటమే బట్టలు. ఇంకా అర్థమవుతుందా? ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఇంత హెవీగా ఫీల్డ్ వర్క్ చేస్తున్నప్పుడు మన హెల్త్ ను కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక మూడు నాలుగు మీరు ఎండలో కాబట్టి ఖచ్చితంగా సప్లిమెంట్ అలోవెరా వాడండి, ఒంటికి చలవ చేసిద్ది. ఆమ్లా వాడండి, ఒంటికి చలవ చేసిద్ది. గ్యానోడెర్మా వాడండి, ఎండ తీవ్రత వల్ల నీ బాడీలో ఎక్కడైనా డ్యామేజ్ అవుతుందంటే ఆ డ్యామేజ్ రిపేర్ చేసేసిద్ది. ఓకేనా? సో రెస్పోకేర్ వాడండి, రెస్పోకేర్ కూడా వాడండి. రెస్పోకేర్ ఏం చేస్తుంది కామన్ గా? రెస్పోకేర్ ఏం చేస్తుంది కామన్ గా? మీ లంగ్స్ ని క్లీన్ చేస్తుంది. ఎందుకంటే మీరు బయట హెవీగా తిరుగుతూ ఉంటారు కదా, ఫీల్డ్ వర్క్ లోకి వెళ్ళి బాగా తిరుగుతుంటారు కదా, సో అక్కడ మీకు క్లారిటీ క్లియరెన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. అర్థమవుతుందా? సో ఇలా ఈ మూడు రకాల సప్లిమెంట్స్ ని వాడుకుంటూ మనం మన థైరాయిడ్ లెవెల్స్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. అడిషనల్ గా ఇంకేమన్నా వాడాల్సి ఉంటే కనుక తర్వాత ఫర్దర్ గా వస్తే మెయిన్ గా అయితే ఈ మూడు, గ్యానోడెర్మా ఒకటి, ఫ్లాక్సీడ్ ఆయిల్ ఒకటి, ఆమ్లా ఒకటి. ఈ మూడింటిని గనక మనం థైరాయిడ్ ఉన్న పేషెంట్స్ కి ఇచ్చినట్లయితే ఆ వాళ్ళకి ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. అందులో మరీ ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం చెప్తాను. ప్రాబ్లం ఏదైనా, డిసీజ్ ఏదైనా, సిచ్యువేషన్ ఏదైనా సరే, మీరు వెళ్ళిన ప్రతి ఇంట్లో మెయిన్ గా వెస్టేజ్ లో నుంచి ఒక ప్రొడక్ట్ వాళ్ళ ఇంట్లో మార్చేసామనండి, అదే కుకింగ్ ఆయిల్. ఓకే, సో మనిషి శరీరంలో పది రోగాలు ఉంటే పది రోగాల్లో ఎనిమిది రోగాలకు కారణం కుకింగ్ ఆయిల్ అయ్యింది. అందులో ఎలాంటి డౌట్ లేదనమాట. సో నీ బాడీలో వేస్ట్ ఫ్యాట్ బాగా పేరుకుంటుందంటే దాంట్లో బాగా మెయిన్ ప్రధాన పాత్ర పోషించేది కుకింగ్ ఆయిలే ముందు. సో ఏ ప్రాబ్లం అయినా సరే, ప్రాబ్లం లేకున్నా సరే, నువ్వు వెళ్ళే ప్రతి గడపలో కూడా ఖచ్చితంగా కుకింగ్ ఆయిల్ని మాత్రం మార్చేసేయండి. చాలా వరకు అది చాలా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట, మన రైస్ బ్రాన్ ఆయిల్ అనేది. సో ఏ ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం లేకున్నా అది ఒకటి మాత్రం ఖచ్చితంగా ప్రమోట్ చేయండి. ఓకేనా? మనం ఏం చేస్తామంటే కూర అంతా బాగా చేస్తాం. ఒకసారి రమణ సార్ చెప్పారు నాకు ఇదే మాట, మనం అన్ని బాగా చేస్తాం కానీ చివరిలో ఉప్పేయటం ఒకటి మర్చిపోతే చండాలంగా ఉంటది ఆ కూర. వంద మందికి కష్టపడి టీ పెట్టాం కానీ పందారు వేయలేదు దాంట్లో, తాగానే చేదుకుంటది, ఇంకా వాడికి తాగబుద్ధి కాదు. సో అలానే నువ్వు ఒక ప్రాబ్లం కి నువ్వేదన్నా మన సప్లిమెంట్ ని నువ్వు రిఫర్ చేసినప్పుడు వాళ్ళు కొనలేరేమో, తీసుకోలేరేమో, ఇంత పెట్టి కొంటారా, ఇంత కొంటారా, మీరు ఇలా అనుకున్నారు అనుకోండి, మీరు ఇలా అనుకున్నారు అనుకోండి, వాడికి అసలు ప్రాబ్లమే తగ్గట్లేదు కదా, అప్పుడేంటి పరిస్థితి మరి? వాడికి అసలు ప్రాబ్లమే తగ్గదు. కామన్గా వాడు బయటికి వెళ్ళి ఏం చెప్తాడు, ఏందోలే వాళ్ళు ఎవరు వచ్చారయ్యా వేస్టేజ్ అంట, సప్లిమెంట్ ఏదో ఇచ్చారు, పని చేయలేదు, సావలేదు, డబ్బులు అయితే పోయినాయి అంటాడు. వాడు మాట విన్న పది మంది మీతో ఎప్పటికీ రారు, ఆ పది మందిలో మీకు తెలిసినోడు ఉంటే. అందుకని మొహమాటం లేకుండా చెప్పండి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చేస్తాడో తెలుసా, కింద మెడికల్ షాప్ లో సేల్ అవ్వకుండా పడున్న సా మెడిసిన్ కొన్ని ఉంటాయి, అంటే మల్టీవిటమిన్స్ ఇట్లాంటివి ఉంటాయి. వాడు ఆ ప్రొడక్ట్ ఎట్టైనా సేల్ చేసుకోవాలి కదా, ఆ ప్రిస్క్రిప్షన్ లో రాయాల్సింది మూడు బిళ్ళలు అయితే ముప్పై బిళ్ళలు రాస్తాడు. మనం ఎవ్వరం క్వశ్చన్ చెయ్యం, ఏం సార్ ఇన్ని రాశారని కానీ, ఇది దేనికి పనిచేసిద్దని కానీ ఇంకో రెండో మాట ఉండదు. సైలెంట్ కిందకి వెళ్తావు, ముప్పై రకాలు తీసుకుంటావు, వెళ్తావు. మళ్ళీ మన దరిద్రపు జీవితానికి మనకి ఎంత భయం అంటే, ఒక రౌండ్ మెడిసిన్ అయిపోయిద్ది, డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ అయ్యిద్ది, మళ్ళీ అబ్బాయినో అమ్మాయినో వెళ్ళి తెమ్మంటాం, ఆ అట్ట రంగు మారినా కూడా మనకు హార్ట్ అటాక్ వచ్చింది. మరి అదేం విచిత్రమో నాకు అర్థం కాదు. మనం తెచ్చుకున్న బిళ్ళల అట్ట రంగు మారిద్ది, మెడిసిన్ అది ఉన్నప్పటికీ కూడా. అంటే చూడండి సార్, మనం ఎలా భయపడిపోయి ఎంత ఎడిక్ట్ అయిపోతున్నామంటే బయట, ఇక వాడు చెప్పిందే నాకు వేదం, ఆ ఆ బిళ్ళల అట్ట రంగు మారినా కూడా మనకి చచ్చిపోతామేమో అని భయం. సో అలాంటి అపోహల్లో నుంచి బయటకు వచ్చి బిలీవ్ చేయండి, వేస్టేజ్ సప్లిమెంట్ number one supplement, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఎందుకు అడిషనల్ గా రెండు మూడు విషయాలు చెప్పాను అంటే, మనందరం ఫీల్డ్ లో తిరుగుతున్నాం కాబట్టి మీరు బ్యాగ్ లో సప్లిమెంట్ ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే సంపాదించిన తర్వాత మనం కూడా జీవితాన్ని కొంత అనుభవించాలి. ఇంత కష్టపడి సంపాదించుకుంటుంది వదిలేసి చనిపోవటానికి కాదు, మనం కూడా లైఫ్ ఎంజాయ్ చేయాలి కాబట్టి మనం కూడా హెల్దీగా ఉండాలి. సో ఈ నాలుగు మూడు రకాల సప్లిమెంట్లు మీరు బ్యాగ్ లో పెట్టుకొని యూజ్ చేసుకుంటే ప్రొడక్ట్ కి ప్రొడక్ట్ ఉంటది, హెల్త్ కి హెల్త్ ఉంటది, పాయింట్స్ కి పాయింట్స్ ఉంటాయి, మనీకి మనీ వచ్చింది, ఓకేనా? సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ హార్ట్ఫుల్ గా సక్సెస్ అవ్వాలని, ఒక మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సెషన్ అయితే ఇంతటితో అయిపోయింది. Over to you sir, Ramana sir.